ఒక్క లైక్ ఇచ్చుకోవడం వల్ల ఈ వాయుతేజ నైన్ అనేటువంటి వెరైటీ ఏదైతే ఉందో పది మంది రైతులకు చేరుకు చేరవుతుందండి. సో ఈ వెరైటీ కనుక ఖచ్చితంగా నలుగురు రైతులకు చేరాలి అంటే ఖచ్చితంగా మాత్రం ఒక లైక్ అయితే మాత్రం మర్చిపోకండి. హాయ్, హలో, నమస్తే, welcome to మారుతి రైతు నేస్తం. సో ఇంతవరకు మనల్ని ఆదరిస్తూ మనతో నడుస్తున్నటువంటి ప్రతి ఒక్క రైతు మహాసోదరులకు నా యొక్క పేరు పేరున ధన్యవాదాలండి. సో గత నలభై ఐదు రోజుల నుంచి మీకు సరౌండింగ్, నా సరౌండింగ్ ఏరియా, మహబూబా సరౌండింగ్ ఏరియా, అదేవిధంగా నాకు వీలైతే కనుక దగ్గర దగ్గర కూడా ఏపీ వరకు కూడా వెళ్ళి మీకు సరౌండింగ్ సీడ్స్ ఏ విధంగా ఉన్నాయి అన్న అంశం గురించి క్లియర్ కట్గా అయితే ప్రతి ఒక్క రైతులకైతే తెలపడం అయితే జరుగుతుంది. సో ఎందుకంటే రైతు ఫస్ట్ సీడ్ ఎంచుకునే విషయంలో ఖచ్చితంగా జాగ్రత్త వహించాలి. ఎందుకంటే చాలా రకాల సీడ్స్ అనేవి వస్తున్నాయి, అందులో మంచి రకాలను అయితే ఎంచుకునేటువంటి ప్రయత్నం అయితే రైతులు చేయాలన్న ఉద్దేశంతో నా వంతుగా నా కృషితోటి నేనేం చేస్తున్నా అంటే ఒక మంచి రకాలను ఒక మంచి రకాలు పది పదిహేను మంచి రకాలను మీకైతే తెలపడం అయితే జరిగింది. ఇప్పటి వరకు దగ్గర దగ్గర ఒక పది రకాలు తెలపడం జరిగింది. సో అందులో భాగంగా చూసుకున్నట్లయితే ఈ యొక్క వాయుతేజ నైన్ అనేటువంటి వెరైటీ అండి. సో గతంలో అన్నగారితో మీకు ఒక వీడియో కూడా చేసి నేను అప్లోడ్ అయితే చేయడం జరిగింది. యువ రైతు అని చెప్పేసి మీకు ఆల్రెడీ ఒక క్యాప్షన్ అయితే పెట్టి ఒక వీడియో అయితే పెట్టడం అయితే జరిగింది. ఆ వీడియో మీరు అందరూ కూడా చూసే ఉంటారని కోరుకుంటాను. సో ఒకవేళ చూడకపోయి ఉంటే ఖచ్చితంగా వెళ్ళి చూడండి, ఆ తోట ఎలా ఉందో చూడండి. సో ఇలా చూసేసి ఇది ఎన్నో కాపు అన్న? ఇది ఇది సెకండ్ క్రాప్.
ఇది సెకండ్ క్రాప్ అన్న.
దీనికంటే ముందు ఒక క్రాప్ అయితే తెంపడం జరిగింది.
సెకండ్ క్రాప్, ఒక క్రాప్ అయిపోయింది. అవును, ఓకే.
సో అప్పుడైతే నేను రాలేకపోయాను. ఇది సెకండ్ క్రాప్ అన్న. సో ప్రజెంట్ అసలు ఎంత దిగుబడి వచ్చింది, మొదటి కాపు ఎంత దిగుబడి వచ్చింది, ఇప్పుడు రెండో కాపు ఎంత వరకు ఉంది, ప్రజెంట్ వారైతే బస్తాలు అయితే తొక్కడం అయితే జరుగుతుంది. ఆల్రెడీ కొన్ని బస్తాలు అయితే తొక్కడం అయితే జరిగింది. సో మధ్యలో ఆపి అయితే మనమైతే వీడియో అయితే తీసుకుంటున్నాము. అసలు ఎంతవరకు దిగుబడి వచ్చే అవకాశం ఉందన్న అంశం గురించి క్లియర్ కట్గా తెలుసుకుందాము. అన్న నమస్తే అన్న.
నమస్తే అన్న.
అన్న ఏం పేరన్నా?
నా పేరు బానత్ గణేష్ అన్న.
భానోత్ గణేష్.
అవును, మనది సీతంపేట గ్రామం, గార్లా మండలం, గార్లా మండలం, Mahabubabad district.
ఎక్కడన్నా మంది? సీతంపేట గ్రామం, గార్లా మండలం, Mahabubabad district. So అన్న మీకు గతంలో మీ తోటలో వచ్చేసి నేనైతే ఒక వీడియో అయితే చేసుకున్నాను.
అవునన్న.
సో అదే విధంగా ఆ తోటలో చూసిన దానికి ఇప్పుడు ప్రజెంట్ కళ్ళ మీద వచ్చిన తర్వాత ఎంతవరకు దిగుబడి వచ్చింది? సో మీరు మొదట ఒక కాపు తెంపిందని చెప్పారు. సో ఆ మొదటి కాపు ఎంత వచ్చింది, ప్రజెంట్ ఇప్పుడు ఉన్నటువంటి కాపు ఎంత అయ్యేటువంటి అవకాశం ఉందంటారు?
ఓకే, ఫస్ట్ క్రాప్ అయితే పదిహేను క్వింటాలు వచ్చిందన్న.
పదిహేను క్వింటాలు వచ్చింది.
పదిహేను క్వింటాలు వచ్చింది ఓన్లీ ఎర్రయ్య.
సో తాళ ఎంత వచ్చింది దాంట్లో?
అప్పుడు తాళ్ళు నేను తొక్కలేదు, కంప్లీట్గా అక్కడే ఉన్నాయి.
తాళతో అంటే ఇక్కడ చూ ఒకసారి చూసుకున్నట్లయితే తాళది. సో తాళ అంటే ఇప్పుడు దీనిది దాన్ని రెండింటి కలిపి తాళది ప్రజెంట్ అంటే ఈ ఇప్పుడు ఉన్న కాపుకి ప్రీవియస్ కాపు రెండు రెండు కూడా చూసుకున్న
అవునన్న, రెండిటివి ప్రీవియస్ కాపీకి రెండు కలిపి అదే తాళ్ళు.
నాలుగు బస్తాలు కూడా
దగ్గర నాలుగు బస్తాలు అంటే దగ్గర రెండు క్వింటాలు కూడా కావడం కష్టం.
అంతే అన్న,
సో తాలు శాతం అనేది చాలా తక్కువ వచ్చిందంటారు బ్రహ్మాండంగా.
చాలా తక్కువ.
అసలు మొత్తం కూడా ఇప్పుడు ఎంత పది ఇప్పుడు ఇది ఎంత అవకాశం ఉండొచ్చు? ఇది ప్రజెంట్
ఇది ఒక కరెక్ట్గా పద్దెనిమిది అవుతుంది అనుకుంటాను, ఇరవై వరకు వెళ్ళే అవకాశం కూడా ఉంది. పద్దెనిమిది నుండి ఇరవై మధ్యలో, ఆ మధ్యలో అవుతుంది.
పద్దెనిమిది ఇరవై వరకు అవకా పద్దెనిమిది నుంచి ఇరవై మధ్యలో ఉందంటారు. సో చూసుకున్నట్లయితే ఇవి పద్దెనిమిది క్వింటాలు, అవి పదిహేను క్వింటాలు. మొత్తం కూడా చూసుకున్నట్లయితే మనకు పద్దెనిమిది ప్లస్ పదిహేను చూసుకుని ముప్పై మూడు క్వింటాల మిర్చిలో రెండు క్వింటాల తాలు కూడా అక్కడ లేదండి ప్రజెంట్ చూసుకున్నట్లయితే. సో ముఖ్యంగా ఇక్కడ మనం చూసుకోవాల్సింది వాయుతేజ నైన్లో తాలు శాతం అయితే తక్కువ చెప్పొచ్చా?
చాలా తక్కువ అన్న, చెప్పొచ్చు.
Hundred percent. So మీకు గతంలో మీరు అమ్మినప్పుడు రేట్ ఎంత ఉంది?
హండ్రెడ్కు హండ్రెడ్ పర్సెంట్ చెప్పుకోవచ్చు.
మార్కెట్ రేటు అంటే టాప్ రేటు జెండా పాట
అప్పుడు టాప్ రేటు పద్నాలుగు వేల ఐదు వందలు ఉండేదన్న.
పద్నాలుగు వేల ఐదు వందలు.
పద్నాలుగు వేల ఐదు వందలు మాది పద్నాలుగు వేల రెండు వందలు పడ్డది.
మీది ఎంత పడింది? పద్నాలుగు వేల రెండు వందల రూపాయలు పడింది.
రెండు వందలు
సో అన్నగారు చూసుకున్నట్లయితే గతంలో అమ్మినటువంటి మిర్చి కూడా చూసుకున్నట్లయితే పద్నాలుగు వేల రెండు వందల రూపాయలు పడింది. సో టాప్ రేటే పడిందంటారా?
టాప్ రేటే పడ్డది అన్న ఆ రోజు, మంచి రేటే పడింది,
మంచి రేటే పడింది. కాయ సైజ్ కనుక చూసుకున్నట్లయితే బ్రహ్మాండంగా ఉందండి. సో కాయ కలర్ కావచ్చు అద్భుతంగా, ఏ కాయ కూడా చూసినా కానీ అద్భుతమైన కాయ కలర్తో ఉంది, మంచి సైజ్ ఉంది. సో మొత్తానికి మాత్రం మంచి రేట్ అయితే పడతా ఉంది.
మంచి రేటే పడ్డది అన్న.
సో అంటే ఇంకొక కాపు ఏమైనా ఉందా అన్న?
ఇంకో కాపు ఉందన్న, ఇంకో యావరేజ్గా తక్కువలో తక్కువ వేసుకుని ఇంకో ఐదు క్వింటాలు ఉంటుంది.
ఇదే లాస్ట్ ఫైనల్. ఇంకా తోట మీద ఒక ఐదు క్వింటాలు ఉంది.
ఇంకో ఐదు క్వింటాలు ఉంటుంది,
సో ముందటి చూసుకున్నట్లయితే పదిహేను క్వింటాలు ప్లస్ ఇవి ఒక పద్దెనిమిది క్వింటాలు ప్లస్ ఇంకొక ఐదు క్వింటాలు, అంటే దగ్గర ముప్పై ఎనిమిది క్వింటాలు.
ఇంకొక ఐదు క్వింటాలు
సో మీరు నాకు ఆ రోజు చెప్పింది నలభై క్వింటాల ఎస్టిమేషన్ అన్నారు.
అంతే అన్న. నలభై క్వింటాలు.
సో ఇక్కడ చూసుకున్నట్లయితే క్లియర్గా అయితే ఆల్రెడీ కూడా అన్నగారు చెప్పినట్టుగా దగ్గర దగ్గరగా నలభై క్వింటాల దగ్గరికి అయితే వచ్చిందండి. సో ఇది చూసుకున్న
ఆ తాళ్ళు యాడ్ చేసుకుంటే నలభై అయిపోతుంది. ఆ తాళ్ళు యాడ్ చేసుకుంటే నలభై క్వింటాలు రౌండ్ ఫిగర్ అయిపోతుంది.
ఓకే రైట్, అది వాసే తాళి యాడ్ చేసుకుంటే ఆల్మోస్ట్ ఆ నలభై క్వింటాలకి రీచ్ అవుతుంది. సో పర్లేదు. సో ఒక రెండు క్వింటాలు ఇటు అటు పోయినా కానీ దగ్గర దగ్గర నలభై క్వింటాలకి ఈ రోజుల్లో ఇప్పుడు ఉన్నటువంటి వాతావరణానికి, ఇప్పుడు వాడుతున్నటువంటి మందులకు అసలు ఆ విధంగా కాపు రావడం కూడా గొప్ప అండి. సో ఏ విధంగా అంటారు? సో ఇది ఒక సీడ్ యొక్క గొప్పతనం అని అంటారు ఖచ్చితంగా
సీడ్ గొప్పదనమే అన్న, సీడ్ గొప్పదని చెప్పుకోవచ్చు Hundred percent.
hundred percent. So ఇది వచ్చేసి శాలిని క్రాప్ సైన్స్ వారి వాయుతేజ నైన్ అటువంటి వెరైటీ.
వాయుతేజ నైన్
సో వెరైటీ అయితే ఖచ్చితంగా ప్రతి ఒక్క రైతు అయితే వేసుకోవచ్చు అంటారా?
వేసుకోవచ్చు అన్న, ధైర్యంగా వేసుకోవచ్చు, ధైర్యంగా వేసుకోవచ్చు.
వేసుకున్నట్లయితే వేసుకున్నట్లయితే మంచి మంచి దిగుబడి వచ్చేటువంటి అవకాశం అయితే క్లియర్ కనబడతా ఉంది.
క్లియర్గా ఉందన్న.
సో కాయ కలర్ బాగుంది.
ఓకే, సైజు కూడా బాగుంది.
మీకు దిగుబడి వచ్చేసి దగ్గర దగ్గర నలభై క్వింటాలకు వచ్చింది. ఎంత ఎకరం ఎకరం పది గుంటలు వేసుకున్నది మీరు?
అంతే అన్న, ఎకరం పది గుంటలు ఉంటుంది.
ఎకరం పది గుంటలు. సో దీంట్లో చూసుకున్నట్లయితే మీకు దగ్గర దగ్గర వచ్చేసి ఇప్పుడు ఈ రేంజ్లో మనకు నలభై క్వింటాల దిగుబడి అయితే రావడం అయితే జరిగింది.
అవును,
సో ప్రతి ఒక్క రైతు అయితే వేసుకున్నట్లయితే ఖచ్చితంగా లాభదాయకంగా ఉంటుందంట.
వేసుకోవచ్చు అన్న, ధైర్యంగా వేసుకోవచ్చు. లాభదాటిగానే పోతే దీనికి పెట్టుబడి కూడా కొంచెం తక్కువే అండి వేరే దాంతో పోలిస్తే.
పెట్టు పెట్టుబడి కూడా చాలా వరకు తక్కువే అంటారు.
రోగాలు కూడా చాలా తక్కువే, ముడత కొంచెం తక్కువే.
సో అన్నగారు నాన్నగారా?
నాన్నగారు
నమస్తే బాబాయ్. బాబాయ్ ఎలా అనిపించింది బాబాయ్ మీకు ఈ వెరైటీ?
బ్రహ్మాండంగా ఉంది.
సో మీరు గతంలో వేసిన దానికి ఇప్పుడు దీనికి, అంటే మీరు గతంలో ఇప్పుడు దగ్గర దగ్గర మీ అనుభవం ప్రకారం మన దగ్గర ప్రతి ఒక్కరు కూడా మిరప సాగే చేస్తూ ఉంటారు.
ఇదే
సో ఒక ఇరవై ముప్పై సంవత్సరాల అనుభవం అయితే ఉండుంటుంది.
ఇదే మంచిది.
ఇన్ని సంవత్సరాల్లో ఇది పర్లేదంటారా? తాలు శాతం తాలు ఎలా అనిపించింది మీకు?
హాల్ అయితే కాదు, హాల్ అసలే లేదు.
సో బయట మన ఇక్కడ సరౌండింగ్ ఏరియాలో ఎలా
ఏమో సగం సగం సగం
సగం సగం అయ్యేటువంటి పది క్వింటాలకు నాలుగైదు క్వింటాలు తాలు వచ్చే వస్తుంది.
సగం సగం
కానీ మన దగ్గర చూసుకున్నట్లయితే ఇప్పుడు పదిహేను పదహారు దగ్గర దగ్గర ముప్పై క్వింటాలకు రెండు మూడు క్వింటాలు కూడా రెండు క్వింటాలు కూడా కాకుండా ఉంది.
రెండు రెండు క్వింటాలు కూడా కావు.
సో కాబట్టి ఖచ్చితంగా అయితే కాయ సైజ్ అయితే బాగుందంటారు. సో ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు కాయ సైజ్ బాగుందంటారు, కాయ కలర్ బాగుందంటారు. అదేవిధంగా దిగుబడి కూడా బ్రహ్మాండంగా వచ్చింది.
బ్రహ్మాండం, బరువు కూడా బాగుంది.
ముప్పై ఎనిమిది వరకు తూకం అయితే రావడం అయితే జరిగింది. సో ఇక్కడ అన్నగారు చెప్తున్నారు వాళ్ళు ఆల్రెడీ పదిహేను క్వింటాలు దిగుబడి దిగుబడి తీసుకున్నారు. ఇక్కడ చూసుకుంటే పద్దెనిమిది క్వింటాలు ఉంది. అండ్ ఇంకా తోటలో చూసుకుంటే ఐదు క్వింటాల దిగుబడి అయితే ఉందని అయితే అంటున్నారు. సో కాబట్టి ప్రతి ఒక్క రైతు అయితే వేసుకోవచ్చండి. సో మారుతి రైతు నేస్తం తరపు నుంచి మీకు క్లియర్ కట్గా మేము అందించేటువంటి ప్రొడక్ట్లో ఈ యొక్క వాయుతేజ నైన్ అనేది ఒకటండి. సో మారుతి రైతు నేస్తం ట్రస్టబుల్ ప్రొడక్ట్ అండి. సో నమ్మకదగ్గమైనటువంటి ప్రొడక్ట్, ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ వాడుకోండి, మంచి దిగుబడి పొందగలుగుతారు. మీరు మీకు ఈ వీడియో కనుక దీంట్లో కనుక మీరు తోట పరిస్థితి కనబడకపోతే ప్రీవియస్లో అన్నగారితో నేను ఒక వీడియో కూడా చేయడం జరిగింది.
కాదు కాదు,
ఆ వీడియో ఒకసారి వెళ్ళి చూడండి. కాపు ఏ విధంగా కాసింది, ఎంత దగ్గర కనుపు కాసింది, కుచ్చు కాపు కాయ సైజు కూడా అద్భుతంగా అయితే రావడం అయితే జరిగింది.
సో అన్న మీరైతే సాటిస్ఫై అంటారా వాయుతేజ వేసినందుకు?
చాలా సాటిస్ఫైడ్ అన్న, చాలా సాటిస్ఫైడ్.
ఎందుకంటే నూతన రకాన్ని సాహసంగా వేశారు, దానికి తగ్గట్టుగా దిగుబడి అయితే వచ్చిందంటారా?
అవునన్న, చాలా ధైర్యంగా వచ్చేసింది
ఖచ్చితంగా.
పెళ్లి కూడా తక్కువ అయింది.
అన్న.
సో thank you అన్న, thank you so much.
ఖచ్చితంగా.
So ఇదండి ఇయాల్టి వీడియోలో మనం తెలుసుకున్న అంశం. మరొక వీడియోలో మరొక ఇన్ఫర్మేషన్ తోటి మీ ముందుకు వస్తాను. సో వీడియో కనుక నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ ఇచ్చుకోండి, మీ తోటలకు షేర్ చేయండి. ఒక్క లైక్ ఇచ్చుకోవడంలో ఒక్క లైక్ ఇచ్చుకోవడం వల్ల ఈ వాయుతేజ నైన్ అనేటువంటి వెరైటీ ఏదైతే ఉందో పది మంది రైతులకు చేరుకు చేరవుతుందండి. సో ఈ వెరైటీ కనుక ఖచ్చితంగా నలుగురు రైతులకు చేరాలి అంటే ఖచ్చితంగా మాత్రం ఒక లైక్ అయితే మాత్రం మర్చిపోకండి. So thank you friends, thank you so much for watching.